నమస్తే, welcome to our channel. నేడు తెలంగాణ దశాబ్ది ఉత్సవాల్లో brs భవన్లో ఏదైతే తెలంగాణ భవన్లో ఘనంగా వేడుకలు జరుగుతూ ఉన్నాయి, ఏదైతే ఉద్యమ యాదిలో అని చెప్పి ఎప్పుడైతే మనం తెలంగాణ ఉద్యమం కోసం అమరులు కావచ్చు, లేకపోతే ఉద్యమ ఉద్యమకారులు కావచ్చు, ఏ విధంగా పోరాడిరు, kcr ముఖ్యంగా ఉద్యమానికి ముందుండి నడిపించిన పెద్ద దిక్కు అని చెప్పుకుంటూ ఉంటాము. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ పోస్టర్లు కూడా kcrకి సంబంధించిన అప్పుడు ఉద్యమ సమయంలో ఏ విధంగా కొట్లాడి తీసుకొచ్చిన నేపథ్యాన్ని ఇక్కడ మనకి పోస్టర్ రూపంలో పెట్టడం జరిగింది. అక్కడ చూడొచ్చు kcr ఆ సమయంలో చేసిన ఉద్యమాన్ని ఇక్కడ గుర్తు చేస్తా ఉన్నాయి. ఇక్కడ గద్దర్ ఫోటో కావచ్చు, లేకపోతే ఇక్కడ కొంతమంది అప్పుడున్నటువంటి brs నేతలు, నాయకులు ఏ విధంగా ఉద్యమంలో పాల్గొన్నారు ఏంటనేది మనకి క్లియర్గా పోస్టర్ రూపంలో కనిపిస్తూ ఉంది. ఒక జనగర్జన కరీంనగర్ ఏదైతే రెండు వేల పదకొండులో జరిగిన సంఘటన కావచ్చు, అదేవిధంగా రెండు వేల పదకొండులో ఆరో నెలలో బహిరంగ సభ పెట్టిన నేపథ్యం కావచ్చు, లేకపోతే ఇక్కడ తెలంగాణ నమస్తే తెలంగాణలో వచ్చినటువంటి అప్పుడు వాస్తవాలు, కథనాలు ఇక్కడ ఏ విధంగా మనకు చిత్రీకరించి ఇక్కడ పోస్టర్లో చెప్పడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ kcr గారు వంట వార్పు అని చెప్పి ఎప్పుడైతే అప్పుడు ఉద్యమం సమయంలో అక్కడే వంట చేసి మరి అక్కడ ఉన్నటువంటి నాయకులకు కావచ్చు, లేకపోతే ఉద్యమకారులకు కావచ్చు, వంట చేసి తెలంగాణ వచ్చుడు kcr సచ్చుడు అనే ఒక నిదాన నినాదంతో వాళ్ళ తెలంగాణ రాష్ట్రాన్ని పెద్ద దిక్కుగా తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చి పెట్టిన ఘనత kcrకి దక్కుతుందని చెప్పుకోవచ్చు. తెలంగాణ భవన్లో ఆనాడు తెలంగాణలో పాల్గొన్న ఉద్యమ నేతలు కావచ్చు, అదేవిధంగా ఉద్యమ నాయకులు కావచ్చు, లాయర్లు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, ప్రతి ఒక్కరి ఉద్యమ యాది అనేది ఇలా తెలంగాణ భవన్లో గుర్తు చేసుకున్న నేపథ్యం మనకు కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు, హరీష్ రావు పోస్టర్లు కూడా రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చినప్పుడు సంబరాలు కూడా చూసుకోవచ్చు. అక్కడ ఏదైతే ktr గారు సెలబ్రేషన్స్ కూడా రెండు వేల పద్నాలుగులో వచ్చిన సందర్భంలో జూన్ ఇరవై తారీఖు నాడు ఏదైతే మే ట్వంటీ సెకండ్ మంత్ ట్వంటీ నెలల ktr చేసిన ఉత్సవాలు కావచ్చు అప్పుడు, అదేవిధంగా తెలంగాణ వచ్చిన సందర్భంలో చేసుకున్నటువంటి ఉత్సవాలు. సో ఇవన్నీ ఉద్యమ యాదులు మనకి ఇలా గుర్తుకొస్తూ ఉన్నాయి. తెలంగాణలో పది సంవత్సరాలు kcr ఉన్నప్పుడు ఏ విధంగా మన పరిపాలన జరిగిందో అక్కడ చూడొచ్చు. మన శ్రీకాంత్ చారి ఏ విధంగా అప్పుడు తన ఏదైతే బలమన్నానికి ఏ విధంగా పాల్పడాడో తెలంగాణ కోసం అమరైన శ్రీకాంత్ చారిని కూడా యాద్ చేసుకుంటూ ఇలా తెలంగాణ దశాబ్ది ఉత్సవాలు జరుపుకుంటున్న నేపథ్యం కనిపిస్తుంది. ఇక్కడ జేఏసీ టీఎస్ జేఏసీ కమిటీ ఏదైతే అది కూడా ఇవాళ మనకి గుర్తుకొస్తున్న సందర్భం. అంటే తీరొక ప్రజానీకం ఇవాళ కదిలి అమరుల యాదిలో అమరుల యాదిలో ఇలా మనకి దశాబ్ది ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. సో తెలంగాణ భవన్లో మనతో మాట్లాడడానికి చాలామంది వచ్చిన నేపథ్యం కనిపిస్తుంది. సో pavani goud గారు ఉన్నారు, వారితో మాట్లాడి మరిన్ని విషయాలు ఉద్యమం గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి అమ్మా, ఎట్లా చూస్తారు ఇవాళ తెలంగాణ భవన్లో ఉద్యమానికి సంబంధించిన కొన్ని ఉద్యమ యాది అని చెప్పి పోస్టర్లు చూస్తా ఉన్నా, ఎట్లా అనిపిస్తుంది?
ముందుగా అందరికీ తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మాకు సంతోషకరమైన దినం, ఎందుకంటే మహబూబ్ నగర్ మేము ఎమ్మెల్సీ గెలిచిన రోజు. ఇంకొకటి ఏంటంటే kcr గారికి brs పార్టీకి తెలంగాణ ప్రజలకు మధ్యలో ఉన్నది ఏదో రాజకీయ సంబంధమో ఏదో కాదు, పేగు బంధం, ఉద్యమ బంధం. ఉద్యమమే ఊపిరిగా ఉద్యమంలా ముందుండి నడిపించి సకల జనులను అందరినీ ఏకం చేసి kcr చచ్చుడో తెలంగాణ అచ్చుడో నినాదంతో ముందుకు పోయిండు. ఢిల్లీకి పోయేటప్పుడు ఒకటే ముచ్చట చెప్పిండు, ఇప్పుడు నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వెళ్ళి పోతున్నా, వచ్చేటప్పుడు తెలంగాణ రాష్ట్రంతోటే వస్తా మళ్ళీ అని చెప్పిండు. తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిండు. ప్రజలకు kcr గారికి విడదీయలేని బంధం ఉన్నది. తీసుకొచ్చిన రాష్ట్రాన్ని పదేండ్లల్లా ఎన్నో రకాలుగా అభివృద్ధి చెందిపించిండ్రు. దేశంలో, భారతదేశంలోనే అతి తక్కువ టైంలో ఇంత అభివృద్ధి చెందిన రాష్ట్రం అంటే తెలంగాణ రాష్ట్రం అనే చెప్పుకోవచ్చు.
అంటే అధికారం ప్రభుత్వం congress నుంచి kcr కి లేఖ పంపడం జరిగింది. అంటే ఏదైతే దశాబ్ది ఉత్సవాల్లో పాల్గొనాలి అని చెప్పి దాన్ని తిరస్కరిస్తూ kcr రిటర్న్గా మళ్ళీ ఇరవై రెండు పేజీల లేఖ రాసినట్టు తెలుస్తా ఉంది. దీని పట్ల ఏం చెప్తారు?
ఇప్పుడు అసలు ఉద్యమకారులు పద్నాలుగు వందల మంది అమరవీరులు కావడానికి కారణం తెలంగాణ ఏర్పాటును జాప్యం చేయడం వల్లనే పద్నాలుగు వందల మంది దాదాపుగా అమరవీరులైనరు. ఆ అమరుల కుటుంబాలు గోసా ఉసురు congress party కి తగులుతుంది. ఇంకొకటి ఏంటంటే రైఫిల్ ఎక్కుపెట్టినోడు ఉద్యమకారుల మీద తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి ఇప్పుడు తెలంగాణ భాష సంస్కృతి మీద సాంప్రదాయాల మీదనే ఆయన కక్షపూరితమైన రాజకీయాలు చేస్తున్నాడు. తెలంగాణ ఉద్యమంలో పనిచేసినోడికే తెలంగాణ రాష్ట్రం విలువ తెలుస్తుంది. ఉద్యమంలో పనిచేయడానికి ఉద్యమ ద్రోహికి రాష్ట్ర విలువ తెలియదు, రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా సంక్షేమ ఫలాలు అందించాలనేది తెలియదు. ఆయనే అసలు ఏంటంటే కక్షపూరితంగా kcr గారి మీద కక్షపూరితంగా వ్యవహరిస్తూ kcr గారిని ఎట్లా బ్లేమ్ చేయాలని చూస్తున్నారు. ఈ ఐదు నె ఆరు నెలలల్లా నీళ్లు బంద్ అయినాయి, కరెంటు బంద్ అయింది, అన్నీ బంద్ అయిపోతున్నాయి. పదేండ్లల్లా మనం ఎంత ప్రగతిని సాధించినామో ఈ ఐదారు నెలలలోనే మళ్ళా వెనుకకు పోతున్నాము. అసలు ఆయనే మాకు లేఖ పంపడం కాదు, మేమే ఆయనకు లేఖ పంపిండు కదా బాపు kcr గారు. ఉద్యమ ద్రోహి, అసలు ఉద్యమకారుల విలువ తెలుసుకోవాలి. అసలు తెలంగాణ రాష్ట్రం ఎందుకు తెచ్చుకున్నామో అది తెలుసుకొని మసలాలని ఇప్పటికైనా కోరుకుంటున్నాం.
ప్రజాప్రభుత్వం వచ్చింది అని చెప్పి ఒకవైపు ప్రజాభవన్ చుట్టూ కంచెలు తీయడం చూసినాము, దాంతోపాటు అమరవీరుల స్తూపం చుట్టూ రీసెంట్గా కంచెలు వేయడం చూసినాం. దీన్ని ఎట్లా చూస్తున్నాం?
ఇప్పుడు ప్రజాపాలన ప్రజాపాలన అన్నాడు, ప్రగతి భవన్ నుంచి వెళ్ళి కంచెలు తీసేసిన అన్నాడు. ప్రగతి భవన్లో ఎంతమంది ప్రజలను కలిసిండు?
రోజు ప్రజలను కలుస్తా అని చెప్పిండు. ఒక్క రోజు తూతు మంత్రంగా చేసిండు ప్రోగ్రామ్ను. మంత్రులు లేరు, ఎమ్మెల్యేలు లేరు, ఎవ్వరు లేరు. అక్కడ ప్రజాభవన్లో కలిసేది లేదు, పోయేది లేదు. ఓన్లీ కమిషన్లు ఇచ్చే వాళ్ళను మాత్రమే ప్రత్యేకంగా కలుస్తున్నాడు. ఇప్పుడు ఉద్యమ గన్ పార్క్ దగ్గర అమరవీరుల స్తూపం దగ్గర కంచెలేసిండు. అంటే మళ్ళా కంచెల పాలన తీసుకొచ్చిండు. ఇది ప్రజాపాలన కాదు, కంచెల పాలన, దుర్మార్గ పాలన రాష్ట్రంలో జరుగుతుంది ఇప్పుడు.
సోనియమ్మ రావట్లేదు, దీన్ని ఎట్లా చూస్తారు మేడం? అంటే ప్రత్యేకంగా ఆహ్వానించి దీన్ని ఒక ఒక వైరల్గా చేశారు congress party అధికారులు కూడా. సో దీన్ని ఎట్లా చూస్తారు?
ఇక సోనియమ్మ రాకపోవడం అంటే అసలు సోనియా గాంధీకి తెలంగాణకు ఏం సంబంధం? ఆమెనే తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది అని అంటున్నారు కదా, ఆమె ఏ హోదాలు ఇచ్చింది? అప్పుడేమన్నా ప్రధానమంత్రినా ఆమె? ఆమె ప్రధానమంత్రి కాదు, ఇచ్చింది మన్మోహన్ సింగ్ కాదు ప్రధానమంత్రి, అప్పటి ప్రధానమంత్రి. అసలు ఆమె కొట్లాడకపోతేనే ఇచ్చిందా? అమరులు కాకపోతేనే ఇచ్చిందా? ప్రతి అమరవీరుడికి చావుకు కారణము congress party, ఉద్యమ ద్రోహులు congress party. తెచ్చిండ్రు తెచ్చిండ్రు కాదు, తెచ్చేటట్టు ఇచ్చేటట్టు చేసింది kcr గారు.